Pushpa జాతీయ స్థాయిలో సృష్టించిన ప్రభంజనంతో పుష్ప టూ అంతకు మించిన పెద్ద హిట్ అనే బజ్ను క్రియేట్ చేసింది. ఇక ఫస్ట్ పార్ట్కు కొనసాగింపుగా రెండో పార్ట్ అంటే కథతో పాటు క్యారెక్టర్స్ కూడా కనెక్ట్ అయిపోతారు ఆడియన్స్. పుష్ప రాజ్ నీ అవ్వ తగ్గేదేలే అన్నారంటే పుష్పరాజ్ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అలాంటిది. మరి ఇప్పుడు అస్సలు తగ్గేదేలే అంటున్నాడంటే అంతకు మించి ఉంటుందని అంచనాలు కూడా ఉన్నాయి. మరి ఆ అంచనాలకు పుష్ప టూ చేరువైద్దో లేదో ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక పుష్ప కథ ఒక్క ముక్కలో చెప్పాలంటే ఒక ఎర్రచందనం సిండికేట్లో పనిచేసే కూలీ కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని ఎలా రారాజుగా ఏలాడు అన్నది కథ. ఇక పుష్ప ది రైజులో పుష్పరాజ్ సిండికేట్ డానుగా ఎదిగిన తీరును చూపించారు. ఇక సెకండ్ పార్ట్లో పుష్ప ది రూల్లో పుష్పరాజ్ రూలింగ్ను చూపించడం జరిగింది. అయితే Pushpa part one super hit కావడంతో దానికి కొనసాగింపుగా పుష్ప పార్ట్ టూ తీశారు. అయితే సీక్వెల్ తీస్తే ఫ్లాప్ అవ్వచ్చేమో అనే సెంటిమెంట్ను బ్రేక్ చేయడానికి పుష్ప టూను ఎక్కడ లెక్కలు తప్పకుండా తెరకెక్కించారు లెక్కల మాస్టర్ సుకుమార్. ఇక రెండు వేల ఇరవై మూడు నుంచి పుష్ప పార్ట్కు రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాటికి ఈ యొక్క చిత్ర షూటింగ్ కంప్లీట్ కావడం విశేషం. నిజానికి ఈ యొక్క సినిమా రెండు భాగాలుగా తీద్దామని ముందుగా అనుకోలేదు. ఫస్ట్ పార్ట్కు నిర్విడి బాగా ఎక్కువ కావడంతో మైత్రి మూవీ మేకర్స్ చెర్రీ సలహా మేరకు రెండు పార్టులుగా తీయాలనే ఆలోచన తెరపైకి వచ్చింది. ఫస్ట్ పార్ట్కు పుష్ప the rise, second పార్ట్ను పుష్ప the rule అనే పార్టులుగా తెరకెక్కించారు దర్శకుడు సుకుమార్. ఇక Pushpa the rise free release లెక్కలు దాదాపు వెయ్యి కోట్లను దాటేస్తే తొలి రోజు ఫ్రీ బుకింగ్ దాదాపు వంద కోట్ల మార్కును అందుకోవడం విశేషం. తొలి రోజు వెయ్యి కోట్ల మార్కును అందుకునే అంచనాలతో ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల ఐదు వందల థియేటర్లలో ఈ యొక్క సినిమాను గ్రాండ్గా రిలీజ్ చేయడం విశేషం. ఇక ఆ మార్కెట్లకు తగ్గట్టుగానే దర్శకుడు సుకుమార్ కూడా రైటింగ్స్ పేరుతో నిర్మాణంలో భాగమయ్యారు సుకుమార్. ఇక రాజమౌళి బాటలోనే వాటాలను ఉండడంతో దాదాపు వంద కోట్లకు పైగానే సుకుమార్ రెమ్యునరేషన్ ఉండబోవడం టాక్ అనే చెప్పాలి. అయితే మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూడడానికి సినీ రాజకీయ ప్రముఖులు కూడా థియేటర్ వద్ద వెళ్తున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క మూవీని దర్శకదేవుడు రాజమౌళి ఫ్యాన్స్తో కలిసి అమెరికా థియేటర్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే దర్శకదేవుడు రాజమౌళి ప్రత్యేకంగా పుష్ప టూ సినిమాను అమెరికాలో అల్లు అర్జున్ ఫ్యాన్స్తో కలిసి ప్రత్యక్షంగా వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. మరి యొక్క సినిమా చూసిన రాజమౌళి ఎలా స్పందిస్తారా అని ఇటు అల్లు అర్జున్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.